ఆమె సంతానమునకు వైర్యము కలుగజేసెదను. అది నీ తల మీద కొట్టును, నీవు దాని మెడ మీద కొట్టెదవని చెప్పెను. ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను. వేదనతో పిల్లల్ని కందువు. నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. ఆయన ఆదాముతో, నేను సిద్ధపరచబడి ఉన్నది. దినములన్నీ వరకు నీ ముఖము చెమట కార్చి ఆహారము తిందువు. ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నై గనుక తిరిగి మన్నైపోదువని చెప్పెను. ఆదాము తన భార్య హవ్వని పేరు పెట్టెను, ఏలయనగా ఆమె జీవము గల ప్రతి వానికి తల్లి. దేవుడైన యెహోవా ఆదామునకు అతని భార్యకు చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను. అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్లను ఎరిగినట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను. కాబట్టి అతడు ఒకవేళ తన చేయి చాచి జీవవృక్షములను కూడా తీసుకుని తిని ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదెను తోటలో నుండి అతన్ని పంపివేసెను. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోటకు తూర్పు దిక్కునైన కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గము కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలవబెట్టెను. ఈ అవకాశం ఇచ్చిన తమ్ముడికి వందనాలండి.
వాక్యపఠనం చేసి సహకరించిన సహోదరికి ప్రభుపేట వందనాలు తెలియజేసుకుంటూ, మనకు తెలియదు ఫోన్ కొత్తది కదండి. ఫస్ట్ మెసేజ్ అని చెప్పారా? ఫస్ట్ మెసేజ్ ఉన్నదా? మరి నాకు చెప్పలేదు ఆ విషయం, అందుకని చెప్పి నేను మంచిదండి. వాక్యపఠనం చేసిన సహోదరికి మరి ఒకసారి ప్రభుపేట వందనాలు తెలియజేసుకుంటూ మరి కొద్ది నిమిషాలు దేని ఒక వాక్యాన్ని అందించవలసిందిగా Bachelor of Bible Theology complete చేసుకున్న సహోదరి లక్ష్మీపాల్ గారికి ఒక విలువైన సమయాన్ని ఇస్తాం.
స్టాండ్ లేదా?
హలో హలో, ప్రార్థన చేసుకుందామండి. మరి క్రైస్తవ్యాన్ని ఎందుకు ఇలా నిర్వీర్యం చేస్తున్నారు? ఎందుకు అనంటే క్రైస్తవ్యాన్ని అంతం చేయాలి అన్నది వాళ్ళకి గోల్. ఒకసారి విన్నాం కదండి, ఎవరో కరుణాకర్ సుగుణ ఎవరో పేరుంది కదా, క్రైస్తవ్యం లేకుండా ఆయన చనిపోయేలోపు ఒక చర్చ అయినా లేకుండా ఉండాలని ఆయన ఆశ అంట. అలాగే క్రైస్తవ్యాన్ని ఎంతోమంది అంతం చేసేయాలి, క్రైస్తవ్యాన్ని నాశనం చేసేయాలి, అసలు ఈ దేశంలోనే ఉండకుండానే క్రైస్తవ్యాన్ని తరిమేయాలి అని ఎందరో మత ఛాందసవాదులు నేడున్న సమాజంలో ఉంటున్నారు. అలాంటి సమయంలో ఇలా క్రీస్తుపై చెడు చెడు ప్రచారాలను చేసి క్రైస్తవ్యాన్ని అంతం చేసేయాలని చూసి ఎంతమంది అయితే పోరాడుతున్నారో వారి పోరాటానికి బదులుగా ఏం జరుగుతుందండి? క్రైస్తవ్యం అంతకంతకు అంతకంతకు రోజు రోజుకు క్రైస్తవ్యం పెరుగుతుందంటారా, తగ్గుతుందంటారా? క్రైస్తవ్యం పెరుగుతూనే ఉంటుంది. వారు అలా మాట్లాడుతూనే ఉంటారు. వారు మాట్లాడే మాటలను నోరు మూపించాలి అంటే మనం బైబిల్పై పట్టు సాధించాలి, బైబిల్ నేర్చుకోవాలి, దేవుని గూర్చిన ఉన్నతమైన మాటలు మరెన్నో మనం తెలుసుకోవాలి. వాళ్ళలా మాట్లాడే కొందే క్రైస్తవ్యం పెరుగుతుంది. వారు అది కూడా తెలుసుకోవాలి. ఏంటని మేము ఇంత లయం చేద్దామని చూస్తుంటే వారు అంతకంతకు రోజు రోజుకు పెరుగుతున్నారే తప్ప తగ్గట్లేదు అని అక్కడ ఒక నిమిషం ఆగి ఆలోచిస్తే బాగుండేదండి. ఆగి ఆలోచించకుండా ఏదో ఒకటి ఏదో ఒకటి తప్పుడుగా మాట్లాడేద్దాం, క్రైస్తవ్యాన్ని ఏదో రకంగా అంతం చేసేద్దామని ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. నేడున్న సమాజంలో అందరూ లేరులేండి, కొంతమంది హైందవ సహోదరుల్లో కానివ్వండి, లేకపోతే ముస్లిం సహోదరుల్లో కానివ్వండి, చాలామంది ఎదుటి వ్యక్తిని మనోభావాలను దెబ్బతీయకుండా ఎదుటి వారిని ఎందుకు వారి భక్తి వారు చేసుకుంటున్నారు కదా అని ఆలోచించేవారు కొంతమంది అయితే, కొంతమంది మత ఛాందసవాదులుగా ఆ సహోదరులలోనే కొంతమంది వ్యతిరేకులు ఉన్నారు.
వ్యతిరేకులు ఉన్నారు. బైబిల్పై బురద చల్లాలి అని, యేసుక్రీస్తుని ఏదో ఒక రకంగా నిందించాలి అని, ఈ ప్రజలలోనికి వెళ్లకుండా చేయాలని సర్వ ప్రయత్నాలు చేస్తుంది నేడున్న సమాజం. అలాగే ఆ ప్రయత్నాలు చేస్తుండగా, ఆ వ్యాఖ్యలు చేస్తుండగా ఏంటాయి ఈ వ్యాఖ్యలన్నీ ఎందుకు చేస్తున్నారు, ఎందుకు ఇలా తప్పుడుగా మాట్లాడుతున్నారు, ఆ మాట్లాడే మాటలు ఏమై ఉంటాయి అని మనం ఒకసారి ఆలోచిస్తే క్రీస్తుకు వ్యతిరేకమైన వ్యాఖ్యలే చేస్తున్నారు. వారు చేస్తున్న వ్యాఖ్యలలో ఒకటే ఈ పాఠం. ఏంటా పాఠం? క్రీస్తు సిలువ వేయబడ్డాడా అని. మరి ఆదికాండము మొదలుకుని ప్రకటన గ్రంథం వరకు, మోషే నుండి మలాకీ వరకు ఎందరు ప్రవక్తలు ప్రవచించారో ఆ ప్రవచనాలను నెరవేర్చటానికి భూమి మీదకు వచ్చి సర్వ మానవాళి పాప పరిహారార్థ బలి కొరకు దేవుడు ఏర్పాటు చేసిన బలీయమైన కార్యక్రమమే క్రీస్తు శిలువపై మరణించాలి అని. అవును కదండి? ఎంతమంది ప్రవక్తలు మాట్లాడతారండి? మన ఆదికాండం మొదలుకుని ప్రకటన గ్రంథం వరకు చూసుకుంటే యేసుక్రీస్తు ఈ లోకానికి రావాలి, ఆయనను సిలువ వేయాలి, ఆయన సిలువలో మరణించాలి, ఆ మరణించిన తర్వాత తన శరీరమును గూర్చి, రక్తమును గూర్చి, ఆయన పునరుద్ధానమును గురించి క్రైస్తవులమైన మనమంతా తెలుసుకుని ఆయన మరణ త్యాగ పునరుత్థానమును గూర్చి, మరణ సమాధి పునరుత్థానమును గూర్చి అనేకులకు మనం చెప్పాలి అని, మనం తెలుసుకోవాలని మరి ఎందరో ప్రవక్తలు ప్రవచింపగా మనం విన్నాము, చదువుకున్నాం. ఆ చదువుకున్న ప్రవక్తలు చెప్పిన మాటలకు వ్యతిరేకంగానే కొన్ని ప్రశ్నలు లేవనెత్తారండి. ఏంటా ప్రశ్నలు అంటే, యేసుక్రీస్తు సిలువపై మరణించలేదు అని, యేసుక్రీస్తు వారికి పెళ్ళయింది అని, అలాగే యేసుక్రీస్తు వారికి పిల్లలు కూడా ఉన్నారు అని, ఇలాంటి కొన్ని ప్రచారాలు నేడున్న సమాజంలో లేకపోలేదండి. ఇలాంటి ఎన్నో అనువాచిత వ్యాఖ్యలు చేస్తున్న క్రైస్తవ్యంలో కలవరం రేపుతున్నారు. ఇలాంటి మాటలు వింటున్న క్రైస్తవులలో కొంతమందిలో కొత్త కొత్తగా వస్తున్న క్రైస్తవులలో ఏమనిపిస్తుంది అంటే, అవునా, మేము నమ్ముకున్న క్రీస్తు నిజం కాదా? ఆయన మా కొరకు పాపక్షమాపణ కొరకు తన ప్రాణాన్ని త్యాగం చెయ్యలేదా? మరి అదేంటి అందరూ వెళ్తున్నారు కదా, అందరూ యేసుక్రీస్తు రక్షకుడని చెప్పుకుంటున్నారు కదా, అనే కదా మేము నమ్మాము అని ఈ క్రైస్తవ్యంలో వాళ్ళు కూడా కొంతమందికి అనుమానం పుట్టించి వాళ్ళను కూడా వెనక్కి లాగే యొక్క అవకాశాలు కూడా ఈ మాటలు విన్న వారిలో కలుగుతాయి ఖచ్చితంగా. అలా కలిగి వారు క్రీస్తుకు దూరం అవుతారు అని వీరి సర్వ ప్రయత్నాలు. యేసుక్రీస్తుకు పెళ్ళయిందా? యేసుక్రీస్తు సిలువపై మరణించలేదా? ఎవరన్నారో చెప్పనండి, ఒకళ్ళు ఉన్నారండి. ఎవరంటే అసలు వాటిని ఈ భావాలను తెలుసుకోవాలని కానీ, అసలు ఏముందో బైబిల్లో, ఏ సందర్భం ఎక్కడ ఎలా వ్రాయబడిందో, ఎవరి గురించి చెప్పబడిందో, అది ఏ విషయం గురించి చెప్పారో, తర్వాత ఒక బైబిల్ మనం చదువుతున్నప్పుడు అప్పుడే ప్రతి ఒక్కరితోనే మనం మాట్లాడగలం, ప్రతి ఒక్కరికి మనం సమాధానం చెప్పగలం. ఇలాంటి ప్రశ్నలు లేవనెత్తినప్పుడు మరి ముఖ్యంగా మనం మాట్లాడగలం. ఎందుకంటే ప్రియమైన దేవుని వారలారా, ఎందుకండి మన కన్న తల్లిదండ్రులను కానీ, మన సహోదరులను కానీ, మన కుటుంబంలో ఉన్న ఒక వ్యక్తిని కానీ, ఎవరైనా బయటవారు, మన కుటుంబంలో అని కాని వారు, ఇతరులు ఎవరైనా సరే ఏదైనా తప్పుడుగా మాట్లాడితే ఎవరండి ఊరుకుంటారు? ఎవరైనా ఊరుకుంటారా? మా అమ్మని అనేంత వరకు నీకేం పని, నా తమ్ముడిని అనేదాకా నీకేం పని? మనకున్న సైన్యం అంతా వచ్చేస్తారు ఆ ఒక్క నిమిషంలోనే. ఒక ఫోన్కి మొత్తం 10 మంది వచ్చి నుంచుంటారు. దేనికి? నీ తల్లిదండ్రులనంటే నీకంత బాధ్యత, నీ బిడ్డలనంటే నీకంత బాధ్యత. అలాగే మరి మన సర్వ మానవాళికి రక్షకుడు, అందరికీ పాప ప్రపంచానికి రక్షకుడైన యేసుక్రీస్తు వారిపై ఇలాంటి ఈ వ్యాఖ్యలు చేస్తున్నప్పుడు మనమందరం మాట్లాడాలి కదండి. ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాలంటే మనం నేర్చుకోవాలి, చదవాలి, గ్రహించుకోవాలి, దానిని వివరించి చెప్పగల సామర్థ్యం మనం పట్టును సాధించుకోవాలి. ఇలాంటి సందర్భంలో వాటి వ్యాఖ్యలు తెలుసుకున్న వారిలో ఎంతోమంది క్రీస్తు విరోధులు బయలుదేరారు. అలాంటి వారిలో ఒకడున్నాడండి. ఎవరంటే వాడే అహ్మద్ దేదాద్. అహ్మద్ దేదాద్ అనేవాడు ఏమంటున్నాడంటే, యేసుక్రీస్తు సిలువ వేయబడలేదు, సిలువలో మరణించలేదు. ఒకవేళ సిలువ వేస్తే గనక, సిలువలో మరణిస్తే గనక, ఆ చనిపోయినప్పుడు కానీ ఆ సిలువ వేసినప్పుడు కానీ ఎవరు లేరు, అక్కడ సాక్షులు ఎవరున్నారు? ఏదన్నా ఒక ఇన్సిడెంట్ జరిగింది అనుకోండి, ఆ జరిగినప్పుడు పక్క వాళ్ళను అటుపక్క ఇటుపక్క ఎవరున్నారు అని మనం కనుక్కుంటాం. కనుక్కున్న తర్వాతనే ఆ విషయాన్ని మనం నమ్మడానికి ఇష్టపడతాం. అలాగే యేసుక్రీస్తు వారు సిలువ పైన మరణించలేదు. ఒకవేళ మరణించారు అయితే, మరణిస్తే సిలువ వేస్తే గనక ఏది ఆధారం, ఏది సాక్ష్యం? సాక్ష్యాలు ఏమీ లేవు, ఆయన ఎప్పుడో మరణించలేదు, సిలువ వేయలేదు అని ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.